హాయ్ అండి, వినాయక చవితికి ఎక్కడెక్కడికి వెళ్ళినా కొమ్ము చనగల ప్రసాదం దొరుకుతుంది ఇక్కడ. దాంతో gravy ఎలా చేసేదని చూద్దామా. ఇక్కడ నేను వినాయక చవితి ఎక్కడికి వెళ్ళినా కూడా కొమ్ము చనగల ప్రసాదమే ఇస్తున్నారు కదండి. తిని తిని ఎక్కువ అయిపోయింది. దాంతో నేను gravy చేస్తే ఎలాగుంటుందని gravy చేస్తున్నాను. సో అలాంటి gravy చూడాలంటే welcome back to Sushanthi vlogs. ఇక్కడ కొమ్ము చనగల ప్రసాదం ఇచ్చారండి. మేమందరం తిని తర్వాత ఇంత మిగిలిపోయింది. దేవుడి ప్రసాదం కాబట్టి జల్లడం ఇష్టం ఉండదు. దానికోసం ఇక్కడ అన్ని ఒకసారి క్లీన్ చేసిన తర్వాత ఈ కొమ్ము శనగలు సైడ్కి పెట్టేసి దీంతో నేను ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను. మీడియం సైజ్ బంగాళదుంపలు నాలుగు ఈ సైజ్ కట్ చేసుకోవాలి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అదుర్స్ gravy అని అంటారు. దీంతో పాటు నేను ఒక మూడు మీడియం సైజు టమాటాలు ఇలా ప్యూరీ చేసి ఉంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు ముక్కలు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కలర్ రావాలి. చూడడానికి చాలా బాగున్నాయి కదా బ్రౌన్ కలర్ గా. ఇప్పుడు వేరే ప్లేట్లు తీసుకున్న తర్వాత అదే ఆయిల్ రెండు లవంగాలు, ఒక తేజపత్రి, ఒక యాలక్కి, చెక్క మొక్క వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు పొడవు కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలు ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్ లో బాగా కొంచెం ఉల్లిపాయలు మాగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాగాలంటే కొంచెం ఉప్పు వేసుకున్నామంటే ఫాస్ట్గా మాగిపోతుంది. ఇది టిప్ అందరికీ తెలుసు, చెప్పేదేం లేదు. నేను ఇక్కడ ఏం చేశానంటే హడావిడిలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేస్తాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేయడం మర్చిపోయాను. అప్పుడు మిడల్లో కొంచెం గ్యాప్ చేసుకొని ఒక్కొక్కసారి అలాగా మతిమరుపు కూడా వచ్చేస్తుంటుంది. మేబీ నేను ఒక్కదన్నో లేకపోతే అందరూ అలాగే ఉంటారో నాకు తెలియదండి. ఆవాలు చిటపట అయిన తర్వాత అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం పచ్చి స్మెల్ వెళ్ళినంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం టమాటా ప్యూరీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీ వేసుకుని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసినప్పుడు మనం హై ఫ్లేమ్ పెట్టకూడదండి, కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూడండి, మసాలాలన్నీ కూడా పచ్చి స్మెల్ లేకుండా ఎంత బాగా ఉడికిపోయింది కదా. ఇలాంటప్పుడు కొమ్ము శనగలు, ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకొని, కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. అప్పుడు ఉప్పు కారం అన్నీ లోనకెళ్ళి చాలా టేస్ట్గా వస్తుందండి. తర్వాత ఒక పావు గ్లాస్ నీరు వేసుకోవాలి. అంటే gravy కి మీకు ఎంత gravy కావాలో చూసుకొని నీరు అనేది యాడ్ చేసుకోవాలి. నీరు వేసిన తర్వాత మనం హై ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. పది నిమిషాలు ఉడికితే బాగా ఉప్పు కారం అనేది ఆలుగడ్డకి వెళ్ళి చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, gravy అనేది రెడీ అయిపోయింది. కస్తూరి మేతి ఒక పావు టేబుల్ స్పూన్, సన్న కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మనం గరం మసాలా ఫస్ట్ వేసాం గుర్తుందా. ఈ gravy వచ్చి అన్నం, chapati, rice, idli, dosa super combination అండి. మజ్జిగన్నంతో సూపర్ కాంబినేషన్. మీకు ఈ దసరాలో ఇలా కొమ్ము శనగల ప్రసాదం దొరికిందంటే వదలొద్దండి, ఇలా gravy చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi.